హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ప్రతిరోజు లాగానే ఈరోజు కూడా 3 గంటలకే లేచానండి. లేచి శుక్రవారం రోజండి ఇది. శుక్రవారం రోజు చక్కగా గడపకి ఇలా నిండుగా పసుపు పూసుకోవాలండి. ఎప్పుడైనా కూడా మనము గడపకి కొద్ది కొద్దిగా పెట్టకూడదండి. పసుపు నిండుగా రాయాలంటండి. వెనుక ముందు అంతా చక్కగా రాసుకోవాలట. మా అమ్మ చెప్పేదండి ఇలాగా. ఎందుకంటే తను రాసేది అలాగే నేను చూసేదాన్ని. నిండుగా పట్టుకునేది. కొంచెం కొంచెంగా రుద్దేది కాదు. అందుకే ఇంక చూసేదాన్ని కాబట్టి చెప్తున్నానండి. ఇలా చక్కగా మనం నిండుగా పెట్టుకున్న తర్వాత పసుపు బొట్టు పెట్టుకొని, బొట్లన్నీ మంచిగా బియ్యపిండితో పెట్టుకున్న తర్వాత ఇలా చక్కటి ముగ్గు వేసుకొని అందులో పింక్ కలర్ కలపాలండి. మనం ఈ గులాల్ రంగు కలపటం వల్ల శుక్రవారానికి నిజంగా చక్కగా మంచి అందం వస్తదండి. గడపలకి, ముగ్గుకు కానీ మంచి అందం వస్తదండి. ఆ పింకు గులాల్ అనేది వాడాలంటండి. మనము పింక్ కలర్ వాడాలి. ఆ తర్వాత మాత్రం నేను అంత గుమ్మాలు ఇంట్లో అంత చక్కగా క్లీన్ చేసుకొని అంతా అయిపోయిన తర్వాత అండి ఇక్కడికొచ్చేసరికి 4 అయిందండి. స్నానం గట్రా చేసుకునేసరికి 4 అయిపోయింది. నేను స్నానం ముందే చేసుకొని గడపలు గిట్రా అన్నీ పూజించుకున్నానండి. స్నానం చేయకుండా అస్సలు బయటికి రావట్లేదు. ఎందుకంటే కార్తీక మాసాలండి ఇవి. మనం స్నానం చేయంది ఏది కూడా ముట్టుకోకూడదండి. అందుకనే ఇలా చక్కగా నేను పసుపు దీపాలు పెట్టానండి. ఈరోజు అమ్మవారు కదండి, శుక్రవారం అంటే నాకు ఇష్టమండి అమ్మవారు కాబట్టి ఇలా స్వామివారి నామం వేసుకున్నానండి. పసుపు దీపాలు చేసుకొని ఇంకా ఎలాగైనా చూడు మనం ఏదైనా కూడా తులసి కోట కాడండి ఆ నారాయణ్ణి తలుచుకుంటామండి. అందులో అమ్మవారు కూడా అంది. అందుకే పసుపు దీపాలు చేశాను. ఆ తర్వాత గడపలనైతే ఇలా పూజించుకున్నానండి. గడపలకి మనం పూజించుకునేటప్పుడు అండి కొంచెం ధూపం బయట ఇంట ఇవ్వాలండి. ఎందుకంటే నేను బయట కంపల్సరీ ఇస్తానండి. గడపలు పూజించుకున్నప్పుడు మనము ఇలా ధూపం అయితే పెట్టాలండి. నేను పూజా స్టోర్లో నుంచి తెచ్చుకున్నాను, మీకు చూపించానండి ఇది. ఈ కప్స్ అయితే ఇలా కొంచెం ముట్టియంగానే మొత్తం ఒక్క నిమిషంలో మొత్తం రవ్వగా అయిపోతుందండి. చాలా చక్కగా మనం కొద్దిగా ఏది వేసుకున్నా కూడా గుగ్గిలం అలాంటి ఏది సాంబ్రాణి ఎలాంటిది వేసుకున్నా కూడా తొందరగా నిప్పులు వచ్చేస్తున్నాయండి. చూడండి ఎంత ఎర్రగా అయిపోయిందో. ఒక్క నిమిషం చాలండి ఇది. కొన్ని కొన్ని అవి వెలగటానికి చాలా టైం పడుతుందండి వేరే కంపెనీలు. మీకు నేను చూపెట్టాను. మళ్ళీ ఇంకొకసారి దీని మీద సపరేట్గా వీడియో చేసి చూపెడతానండి. ఇలా త్వరగా ఒక్క నిమిషంలో వెలిగిపోతుంది కదండి. ఆ తర్వాత మనం కొద్దిగా ఆ జవ్వాది వేసుకోవాలండి. అందులో దశాంగం వేసుకున్నాను. కొద్దిగా జవ్వాది వేసుకుంటే స్మెల్ బాగుంటుందండి. వాసన సువాసన మంచిగా ఉంటుంది. ఎక్కడ చూడండి మీరు ఇది ఇచ్చినప్పుడు 10 ఇండ్లకు వాసన వస్తుందండి. ఇంత మంచి పరిమళాన్ని పొద్దున పూట, ఎందుకంటే ప్రాబ్లం ఉన్నోళ్ళ ఇంట్లో ఇది చేయకూడదండి. ప్రాబ్లం లేని వాళ్ళ గురించి చెప్తున్నానండి. కాకపోతే ధూపం మంచిగా వాసన వస్తే పొద్దున పూట అండి ఎవరింట్లో ఈ ధూపం అన్నట్టుగా మాట్లాడుకుంటారండి. అంత బాగుంటుందండి. మనం పొద్దున పూట పూజ చేసుకున్నప్పుడు బ్రహ్మముహూర్తంలో ఇలా మన ఇంటిని కళకళలాడుతూ చూసుకోవడం నిజంగా మన హిందువుల సాంప్రదాయం అండి. మనం ఇలాగే చూసుకుంటామండి ఇంటిని. నాకైతే ఇలాగే ఇష్టమండి. ఇవన్నీ నేను గురువారం సాయంత్రం మొత్తం క్లీన్ చేసుకున్నానండి. గురువారం రోజు మొత్తం క్లీన్ చేసుకున్నానండి. ఇలా నేను అది ప్లానెట్ తోటి క్లీన్ చేసుకున్నానండి. దాంతోటి ప్లానెట్ చూపెట్టాను కదండీ మీకు, హ్యాపీ ప్లానెట్ తోటి క్లీన్ చేశానండి. ఇలా 2 దీపాలు కూడా క్లీన్ చేసి మీకు ఇది షార్ట్ వీడియోగా పెట్టానండి. మీకు చెప్పాను దీని గురించి, నేను దేంతో తోమాను అనేది అంతా చెప్పానండి. చక్కగా ఇందులో మనం కొద్దిగా సబీనా వేసుకుంటే చాలండి. హ్యాపీ ప్లానెట్ కొంచెం అంత పట్టుకొని కొంచెం సబీనా పెట్టి గట్టిగా తోమామంటే ఎంత చక్కగా వెళ్ళిపోతాయండి. మళ్ళీ వారం రోజులైనా ఇవి కవర్‌లో పెట్టి దాచుకున్నా, ఏ డబ్బాలో పెట్టి దాచుకున్నా వారం రోజులకు అలాగే ఉంటాయండి. ముందు పూజకు ముందు కూడా మీరు ఇలా చేసుకోవచ్చండి. మీకు చెప్పాను నేను షార్ట్ వీడియోలో అంతా కూడా చూపించాను. కట్ చేయకుండా చూపించానండి మీకు. ఇలా అంతా అయిపోయిన తర్వాత అన్నిటికీ బొట్లు పెట్టుకొని ఇలా మందిరంలోకి వచ్చేసానండి. బయట పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంట్లో స్వామివారికి అభిషేకం చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఈరోజు శుక్రవారం అండి. స్వామివారిని అలగ్గా పెట్టుకొని, విడిగా పెట్టుకొని చేశానండి. తర్వాత శివుడికి చేసుకున్నానండి. ఎందుకనంటే విడివిడిగా చూపించాలనుకున్నానండి. ఈరోజు మాత్రం స్వామివారికి సపరేట్‌గా చాలామందికి ఇష్టమండి. స్వామివారికి సపరేట్‌గా చేయండి. సపరేట్‌గా చేయటమే మీకు ఇష్టమండి. అందుకనే కొంచెం అప్పుడప్పుడు సపరేట్‌గా చేస్తానండి. ఒక్కోసారి శివుడిని కలిపి చేస్తానండి నేను. దేవుళ్ళందరినీ కలిపే చేసేస్తానండి. కాకపోతే మీకు తృప్తండి. అలా దేవుడికి మనం సింగిల్‌గా పెట్టి స్వామివారంటే అందరికీ చాలా మంచి అభిప్రాయం ఉంటదండి. స్వామివారు అంటే ఇష్టం లేని మనిషే లేడండి. ఎందుకనంటే ఈ స్వామివారంటే చాలా మందికి మనసుతో ఇష్టం ఉంటది కాబట్టి నేను ఇలా అభిషేకం పెడతానండి. ఆనందిస్తారు చూసి కూడా వాళ్ళు. నాకు కూడా ఆనందంగానే ఉంటదండి. ఇలా విడిగా పెట్టి స్వామివారిని సపరేట్‌గా చేసుకున్నప్పుడు మంచిగా తృప్తిగా అనిపిస్తదండి నాకు కూడాను. కాకపోతే దేవుళ్ళందరినీ సపరేట్, సపరేట్ పెట్టి చేయలేను కదండీ. కాకపోతే వీడియో కోసం ఎవరికైనా వాళ్ళకిష్టమైంది, మీకిష్టమైంది పెట్టాలని నాకు అనిపిస్తదండి అప్పుడప్పుడు. అలా మీ తృప్తి కోసానికి స్వామివారిని ఇలా విడిగా పెట్టి చేసి, అమ్మవారికి మాత్రం చక్కగా నేతి దీపం అండి. అమ్మవారిని కూడా చక్కగా బొట్లు అవి గంధం బొట్లు అన్నీ పెట్టుకున్నానండి. వీడియో లెంతీ అవుతుందండి. బొట్లన్నీ చూపెట్టాలి, అన్నీ చేయాలంటే కొద్ది కొద్దిగా తీశానండి. ఎందుకంటే అర్థం చేసుకోండి, పనులుంటాయండి కార్తీక మాసంలో. ఆ పని చేస్తూ తీయాలండి. ఇలా చక్కగా నెయ్యి వేసుకొని, ఆవు నెయ్యి వేసి ఇలా తులసి ఒత్తులండి 3 ఒత్తులు వేసుకున్నాను. చక్కగా అమ్మవారి దీపం పెట్టుకుంటున్నానండి. శుక్రవారం రోజు కాబట్టి గజలక్ష్మీదేవిని పెట్టుకొని చక్కగా నేతి దీపం అండి. మనం ఇప్పుడు ఈ నెలలో మనం నేతి దీపం పెడితే అమ్మవారికి చాలా మంచిదండి. ఏ దీపాలైనా కూడా మీరు ఇంట్లో ఎలాంటి దీపం ఉన్నా కూడా నేతి దీపారాధన ఏదో ఒక శుక్రవారం చేయండి. ఉప్పు దీపం పెట్టండి. నేను కూడా పెట్టానండి. అది వీడియో పెట్టలేదు మీకు. నాయి 2, 3 వీడియోలు ఉన్నాయండి ఉప్పు దీపంవి. మీరు అవి అబ్జర్వ్ చేయొచ్చు. చూడొచ్చండి అవి ఎలా ఉన్నాయో. లేకపోతే నేను ఇంకొకసారి పెట్టి చూపిస్తానండి మీకు. ఇంకొక వారం పెట్టినప్పుడు వీడియో పెడతానండి. ఉప్పు దీపం పెడితే ఐశ్వర్య దీపం చాలా మంచిదండి. పర్సనల్‌గా చెప్తున్నానండి. ఇదైతే నిజంగా చెప్తున్నాను. చాలా మంచి జరుగుతదండి. పెట్టుకోండి. మీకు కూడాను. మీ టైం బావుంటే నాకన్నా మంచి జరుగుతుందేమోనండి మీకు.
మీ టైం బావుండాలి. ఆ టైం అందరికీ కలిసి రావాలండి. మనం చేసేది మనం చేసుకుంటూ పోవాలండి. ఇలా వంకాయ కలర్ పూలు ఎంత బాగున్నాయో చూడండి. చామంతి పూలు, ఎరుపు పూలతో అమ్మవారినైతే మంచిగా ఇలా చక్కగా అమ్మవారికి పువ్వులు పెడుతుంటే ఎంత సంబరంగా ఉంటదండి. ఎందుకంటే తర్వాత నేను వెలిగించి పువ్వులు పెట్టాననుకోండి పైన ఉండవండి. నాకు చేయి కాలుతూ ఉంటది. అందుకే ముందే అమ్మవారిని అలంకరిస్తున్నా అండి. తర్వాత ఇవన్నీ అలంకరించి ఒక పువ్వు పెట్టి దీపం పెట్టిన తర్వాత పసుపు, కుంకుమ పెట్టేసి ఒక పువ్వు పెట్టేసి తర్వాత మనం దండం పెట్టుకోవచ్చండి. అక్షింతలు వేసుకొని ముందు రెడీ చేసుకోవచ్చండి అమ్మవారిని ఇలాగా. చక్కగా గులాబీ పువ్వు పైన పెట్టాను. ఎంత అందంగా కనపడుతుందో చూడండి అమ్మవారు. గజలక్ష్మి అమ్మవారండి. అమ్మవారిని ఎంత రెడీ చేసుకుంటే అంత అందంగా కనపడుతుందండి. మన వీడియో కూడా అందంగానే ఉంటదండి. అంటే వీడియో కోసమే కాకుండా అమ్మవారిని ఇలా పూజించుకోవడం నాకిష్టమండి. ఎప్పుడూ కూడా ఇలాంటి వీడియోలు మీకు మంచి మంచి చేసి పెట్టాలి ఇంకా అనిపిస్తదండి. నేను ఇంకా అలంకరించాలి. నాకు అలంకరణ అంటే చాలా ఇష్టమండి. దానికి నాకు చాలా ఓపిక ఉంటదండి అలంకరణ చేసుకోవటానికి. స్వామివార్లను కూడా ఇద్దరిని ఒక పళ్ళెంలో కూర్చోపెట్టి చక్కగా అలంకరించానండి. అమ్మవారిని అటు పైన కూర్చోబెట్టేశాను కదండీ! స్వామివారి ప్లేస్ అమ్మవారు కొట్టేసిందండోయ్! అందుకనే అమ్మవారిని అప్పుడప్పుడు పెడతానండి నేను స్వామివారి ప్లేస్‌లో. శుక్రవారం రోజు ఏదైనా మంచి రోజులున్నప్పుడు నేనక్కడ పెడతానండి. ఆ తర్వాత స్వామివారే ఉంటారండి ఆ ప్లేస్‌లో. ఆయన ప్లేసు రాజండి, ఎక్కడికి కదలడు. కానీ రాణిని కూర్చోపెట్టానండి. అమ్మవారిని కూర్చోపెట్టి చక్కగా ఇలా అయితే పూజ చేశానండి. ఇలా మనం ఉసిరి దీపాలు కూడా పెట్టుకోవడం చాలా మంచిదండి. శుక్రవారం రోజు నాకు ఆ రోజు ఉసిరికాయలు అయిపోయినాయండి. ఒక 5, 6 పెట్టాలనుకున్నాను. చూస్తే అయిపోయాయి. ఒక్కటి మాత్రం ఉండిందండి. అలా పెట్టేసుకున్నా అండి. చక్కగా ఒక్కటైనా చాలు అమ్మవారికి పెడితే తృప్తండి. స్వామివార్లకి ఉసిరి దీపం మనం ఇంట, బయట ఎక్కడైనా కూడా ఈ కార్తీక మాసంలో మీరెవరైనా కూడా ఒక 2 ఉసిరి దీపాలు పెట్టండి. ఏదైనా ఒక వారం మీకు నచ్చిన వారం మీరెలా ఉంటే మీరు ఏ ఏ టైంలో ఈవినింగ్ కానీ, మార్నింగ్ కానీ మీకెలా వీలుంటే అలా ఉసిరి దీపాలు పెట్టండి. చాలా మంచిది. స్వామివారికి కాస్త తులసి పెడుతున్నానండి. చూడండి. మనకి బిల్వదళాలు కూడా దొరికాయండి. నా లింగమయ్యకైతే చక్కగా శివలింగానికైతే అవి దొరికినందుకు చాలా సంతోషిస్తున్నా అండి. మా వారు తెచ్చారు. చాలా తెచ్చిపెట్టారు. లేవు లేవు అన్నందుకైతే మాత్రం చాలానే తెచ్చిపెట్టాడండి. పక్కకు పెట్టుకొని రోజుకిన్ని, రోజుకిన్ని పెట్టుకుంటున్నానండి. నిజంగానండి. ఇలా అన్నీ అంతా ఇలా సంబరంగా మొత్తం అలంకరించి స్వామివార్లను చూసుకుంటే తృప్తిగా ఉంటదండి నాకు. ఇదంతా పూర్తయ్యేసరికి నిజంగా నాకండి 7:30, 8 అవుతదండి. ఇది వీడియో చేస్తూ చేసుకుంటూ ఉండాలండి. లేదన్నా కూడా అలంకారం కదండీ! మీరు కూడా ఇంట్లో చేసుకుంటూ ఉంటారు. మీకు కూడా టైం పడతదండి. ఖచ్చితంగా కూడా టైం పడతదని చెప్పి నేను బాధపడనండి. నేను చేస్తూనే పోతాను. ఎందుకంటే లేట్ అవుతది. అయినా పర్వాలేదు. బయట పెట్టేసాను కదా! బ్రహ్మముహూర్తంలో నాకే బాధ లేదు. కానీ నేను బ్రహ్మముహూర్తంలోనే మళ్ళీ లోపలికొచ్చి స్వామివార్లను మాత్రం అభిషేకించుకుంటానండి. 5:30 లోపు నేను అభిషేకం కంప్లీట్‌గా చేసేసుకుంటాను. అభిషేకం 5:30 లోపు చేసుకుంటేనే మంచిదండి. ఎందుకంటే నేను 3 గంటలకు లేస్తున్నాను. ఇంకెందుకండి, అమ్మవారికి కొంచెం సువాసనగా ఉండటానికి కొంచెం సెంటు వేస్తున్నానండి. అందులో జవ్వాది సెంటు వేశానండి. చాలా బావుంటదండి. మనం నెయ్యిలో వేస్తే వాసన రాకపోవచ్చండి. కానీ మనం కొద్దిగంత వేస్తానండి నేను. ఎందుకంటే వెలిగినప్పుడు వాసనొస్తూ ఉంటది. ఈ అగరబత్తుల్లో అది మనకి ఎక్కువగా వచ్చినట్టు నాకనిపించలేదండి. విడిగా మీరు దీపం పెట్టినప్పుడు, అమ్మవారిది పెట్టినప్పుడు మీరు చక్కగా ఒత్తులకు రాయండి. చాలా మంచిదండి. ఒత్తులకు రాసి చక్కగా మీరు ఆ సెంటు రాసేసి, జవ్వాది సెంటు రాసి చక్కగా దీపం పెట్టండి. కాస్త సేపైనా మంచి వాసనుంటదండి. చక్కగా కర్పూరం వేయండి అందులో. చాలా వాసనొస్తదండి. పచ్చ కర్పూరం వాడాలండి మనము. అమ్మవారికి చాలా మంచిదండి. నేను ఈరోజైతే నైవేద్యాలు చక్కగా పాలు, తేనె, బెల్లం అమ్మవారికి పెట్టి చక్కగా నేను ఈరోజు చేసుకున్న నైవేద్యం అండి. నేను రవ్వ కేసరి నేతితోనేనండి. నిండుగా నెయ్యి ఎక్కువ వేసి చేశానండి ఈరోజు. ఈ 2 గిన్నెల్లో పెట్టానండి. ఇటు, అటు వండిందంతా తీసుకొచ్చానండి. ఎంత వండానో అంత మొత్తం పట్టుకొచ్చి 2 గిన్నెల్లో పెట్టేశానండి. నిండుగా నెయ్యినైతే వడ్డించాలండి అందులో. ఇంకా కాస్త వేడి చేసి, ఆ వేడి మీదనే నేను నెయ్యి వడ్డిస్తానండి. చాలా మంచిదండి. ఇలా నేతితో అమ్మవారికి ఏ ప్రసాదమైనా తీపి వడ్డిస్తే చాలా మంచిదండి. ఎవ్వరు కూడా ఇంట్లో వీలైనంత వరకు మీ ఇంట్లో పూజలు చేసుకోండి. మా ఇంట్లో అయితే నేను ఇలా చేసుకుంటున్నానండి. మీకు నచ్చుతున్నాయో లేదో నా వీడియోలు, మీకు ఈ వీడియో నచ్చిందా లేదా నాకు కామెంట్ సెక్షన్‌లో తెలపండి. మీరు ఇంకేమైనా అడగదలుచుకుంటే అడగండి. నేను ఇలాగైతే నాకొచ్చిన దాంట్లో ఏదన్నా దీంట్లో తప్పులుంటే మాత్రం నన్ను క్షమించండి. ఎందుకనంటే మనం పూజలు చేసేటప్పుడు పెద్ద పెద్దవి చేసినప్పుడే ఏదన్నా పొరపాట్లు అవుతూ ఉంటాయండి. నా పూజలో కూడా అవుతూ ఉంటాయి. అందుకే ముందుగానే చెప్తున్నానండి. మీరేమీ అనుకోవద్దు. మరోలా భావించకూడదండి. మనసుతో చేసుకున్న పూజ అండి. మనం ఆ భగవంతుడు చూస్తే చాలండి మనల్ని. మనం తప్పు చేస్తే శిక్షించటానికి భగవంతుడు ఉంటాడండి కంపల్సరీ కూడా. ఆ నారాయణుడు ఎప్పుడూ మనకెప్పుడు చల్లగా చూడాలి. మనం ఏదన్నా దేవుడికి కావాలని చేస్తే ఎటువంటి తప్పు ఏ దేవుడి దగ్గర చేసినా కూడా శిక్ష కంపల్సరీ ఉంటుందండి. ఇలా ఉసిరి దీపం వెలిగించి చక్కగా పంచహారతి ఇచ్చానండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎప్పుడూ కూడా అమ్మవార్లకి ధూపం పెట్టండి. నా వీడియో వాచ్ చేసినందుకు పేరు పేరున అందరికీ thank you అండి. నా వీడియో ముందుకెళ్ళాలండి. ఒక్క లైక్ ఇవ్వండి. మీకు నచ్చినట్టయితేనే, మీకు నచ్చితేనే పెట్టండి లైక్. నేను ఎందుకంటే అమ్మవారికి పసుపు కలర్ పిండి దీపాలు పెట్టాను కదండీ! అవి మీకు చూపిస్తానండి చేసి. ఆ పసుపు ఎట్లా చేసుకోవాలని అడిగారండి నన్ను. ఇన్‌స్టాలో అడుగుతున్నారండి. కంపల్సరీ ఇన్‌స్టాలో ఎవ్వరికీ కూడా పెట్టడం లేదండి. నేను కామెంట్‌కి రిప్లై ఇవ్వట్లేదు. ఏమీ అనుకోకూడదండి. ఇలా ఉసిరి దీపం పెట్టి చక్కగా నిండుగా అమ్మవారిని చూసుకొని, నా బాధ అయినా, సుఖమైన, దుఃఖమైన అమ్మవారికి చెప్పుకొని అక్షింతలు వేసుకున్నానండి. తర్వాత చక్కటి ధూపం ఇచ్చానండి అమ్మవారికి. ఇలా పచ్చకర్పూరం చక్కగా చుట్టూ చల్లానండి. జవ్వాది చల్లాను. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.